ఓం నమః శివాయ. కార్తీక పురాణం 27వ అధ్యాయము. మరల అత్రి మహాముని అగస్త్యునికి ఇట్లు చెప్పెను. కుంభసంభవ శ్రీహరి దుర్వాసుని ఎంత ప్రేమతో చేరదీసి ఇకను ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధము ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములు ఎత్తుట కష్టము కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేను అంగీకరించితిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇట్లు భక్తులను కాపాడుట అట్లు బ్రాహ్మణుల మాట తప్పకుండా నా కర్తవ్యము. నీ అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందువలన అతడు చిత్తక్రాంతుడై బ్రాహ్మణ పరివృత్తుడై ప్రాయోపవేశము వెనచి ఆ కారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధించి ఉండును. ప్రజారక్షణమే రాజధర్మమే కాని ప్రజాపీడము కాదు. ఈ యొక్క బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయిన మరో విప్రుని దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవరిని ఎప్పుడు దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేని విప్రుని హింసించువాడుట హింసింపబడి చేయువాడుట బ్రాహ్మణుడు హంతకులను న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణ సిగబట్టి లాగిన వాడు, కాలితో తన్నిన వాడు, విప్రద్రవ్యములు హరించువాడును, బ్రాహ్మణులకు గ్రామము నుండి తరిమినవాడు, విప్ర పరిత్యాగమెనర్చినవాడు బ్రహ్మహత్యకులై అగుదురు. కావున ఓ దుర్వాస మహర్షి, అంబరీషుని నీ గురించి తపస్శాలి అయి విప్రమిత్రమున అగు దుర్వాసుడు నా మూలాన ప్రాణ సంకటన పొందుచున్నాడు. అయ్యో నేను బ్రాహ్మణ హంతకుడినైతిని మరి అయ్యో నేను బ్రాహ్మణ హంతకుడినైతిని అని పరితపన పొందుతున్నాడు. కాబట్టి నీవు వేగంగా అంబరీషుని కడకు వెళ్ళు. అందువలన మీ ఇద్దరకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసునకు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఓం నమః శివాయ. ఇంతటితో 27వ అధ్యాయం సమాప్తం.